కేంద్రంలోని బీజేపీ, తమిళనాడులోని DMK ప్రభుత్వాలు రహస్య కూటమిలో ఉన్నాయని తమిళగ వెట్రి కళగం పార్టీ టీవీకే అధినేత విజయ్ ఆరోపించారు. బయట మాత్రం పోట్లాడుకున్నట్లు ఈ రెండు పార్టీలు నటిస్తాయని విమర్శించారు. మామల్లపురం సమీపంలోని పూంజేరిలో నిర్వహించిన టీవీకే పార్టీ తొలి వార్షికోత్సవంలో విజయ్ మాట్లాడారు. బీజేపీ, DMK మధ్య త్రిభాషా సూత్రం, నూతన విద్యా విధానానికి సంబంధించి సామాజిక మాధ్యమం ఎక్స్లో జరుగుతున్న హ్యాష్ ట్యాగ్ వార్ను చిన్నపిల్లల కొట్లాటగా అభివర్ణించారు. అయితే DMK వ్యతిరేకిస్తున్న త్రిభాషా విధానాన్ని విజయ్ కూడా వ్యతిరేకించారు. ఇది సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధమని పేర్కొన్నారు. తాము అన్ని భాషలను గౌరవిస్తామని, తమిళనాడు భాషా విధానాన్ని భంగపరిచే ఉద్దేశంతో రాజకీయంగా ఏ భాషనైనా బలవంతంగా రుద్దేందుకు యత్నిస్తే మాత్రం వ్యతిరేకిస్తామన్నారు. త్రిభాషా సూత్రం అమలును అంగీకరించకపోతే తమిళనాడుకు రావాల్సిన రెండు వేల నాలుగు వందల కోట్ల నిధులను కేంద్రం నిలిపివేస్తామనడం సరికాదన్నారు. కేంద్రం నుంచి ఆ నిధులను పొందడం తమ హక్కు అని ఆయన అన్నారు. విజయ్ పార్టీ కార్యాలయానికి ఎన్నికల వ్యూహకర్త, జనసూరజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ హాజరయ్యారు. విజయ్తో కలిసి నివేదికను పంచుకొని ప్రజలకు అభివాదం చేశారు. దీంతో టీవీకే ప్రత్యేక సలహాదారుడిగా ప్రశాంత్ కిషోర్ ఉండటం ఖాయమైందనే ప్రచారం జరుగుతోంది.